ఒకసారి పరమేశ్వరుడి దగ్గర ఒక ఆత్మ వెళ్ళింది. ఆత్మ అడిగింది, ప్రభూ, ఈ భూమిపై ఎందుకు మనిషిగా పంపారు? శివుడు చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, ఆత్మకు ఒకే అవకాశం ఉంటుంది. రాళ్లుగా, మొక్కలుగా, జంతువులుగా పుడుతూ క్రమంగా అనుభవం పొందుతుంది. కాని మనిషి గా పుట్టడం అనేది గొప్ప వరం. ఎందుకంటే మనిషి మాత్రమే పాపం, పుణ్యం, ఆలోచన, కర్మ, స్వార్థం, దానం, ఏది ఏది అనేది తెలుసుకోగలడు. తన జీవితం మార్చుకోవడానికి, జ్ఞానం పొందడానికి, భగవంతుని చేరడానికి శక్తి ఉన్నది మనిషికే. జంతువుకి ధర్మం లేదు, వృక్షానికి మార్గం లేదు. కాని మనిషికి ఎంచుకునే శక్తి ఉంది. అది వాడితేనే ఆత్మపై ఆత్మ విజయం సాధించి మోక్షం పొందగలడు. ఆ ఆత్మ ముక్తి మార్గం తెలుసుకుని కృతజ్ఞతతో నమస్కరించింది. మనిషిగా పుట్టడం కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక అవకాశం, మంచి చేయడానికి, నేర్చుకోవడానికి, మోక్షానికి చేరడానికి. జీవితం ఒక పరీక్ష, మనం ఎలా బ్రతుకుతామన్నది ఫలితం ఇస్తుంది. ఆ ఆత్మ భూమికి తిరిగి వచ్చింది. ముందు అనుభవించిన జీవితాలు, పాపాలు, పుణ్యాలు మెదట తన మనసులో మెరుస్తున్నాయి. ఇప్పుడు మనిషిగా పుడినందుకు వాడికి స్పష్టంగా అర్థమైంది. ప్రతి క్షణం ఒక అవకాశం, మంచి చేయడానికి, జ్ఞానం సంపాదించడానికి, సత్యం తెలుసుకోవడానికి. వాడు ఊహించుకున్నాడు, నాకు ఇచ్చిన శక్తిని వాడుకుని నా జీవితాన్ని, ఇతరుల జీవితాలను మార్చగలనా? శివుడు ఒకవేళ ఆశీర్వదిస్తూ కనిపించాడు. మనిషిగా పుట్టడం ద్వారా మాత్రమే ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకెళ్లవచ్చు. మోక్షం కాబట్టి మార్గం నీ చేతుల్లోనే ఉంది. ఆ ఆత్మ ఇప్పుడు ధైర్యంగా, నిర్ణయంతో, ప్రేమతో, జ్ఞానంతో జీవించడం ప్రారంభించింది. ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో శివుని ఆజ్ఞను గుర్తు చేసుకోవడం మొదలైంది. మనిషిగా పుట్టడం ఒక వరం మాత్రమే కాదు. కర్తవ్యం, నిర్ణయం, ధైర్యం, జ్ఞానం ఉపయోగించి జీవితం సార్థకంగా మార్చే అవకాశం. కాలం గడిచే కొద్దీ ఆ ఆత్మ, ఇప్పుడు వాడు, మనిషి జీవితపు విలువను నిజంగా అర్థం చేసుకున్నాడు. ఒకరోజు వాడు తనలోని లోపాలను గమనించాడు. దుర్మార్గం, అసహనం, అహంకారం. తప్పులు చేసి పాఠాలు నేర్చుకున్న తర్వాత మాత్రమే నిజమైన మార్పు, మృదుత్వం, మోక్షానికి దారి కనిపిస్తుంది అని గ్రహించాడు. వాడు ఆశ్చర్యంగా అనుకున్నాడు, ఇప్పుడు నేను పూర్ణంగా స్వేచ్ఛగా ఉన్నాను. నా నిర్ణయాలు, నా కర్మలు, నా ప్రేమ ఇవన్నీ నన్ను ఉన్నతికి తీసుకెళ్తాయి. శివుడు దూరంగా చూస్తూ అనుస్మరించాడు. మనిషి జీవితంలో ప్రతి కష్టం, ప్రతి సంతోషం ఒక పాఠం. ఈ పాఠాలను అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే ఆత్మ తన నిజమైన లక్ష్యాన్ని పొందుతుంది. మనిషిగా పుట్టిన ఆత్మ ఇప్పుడు వృద్ధి పొందింది. కాని అసలు పరీక్ష ఇంకా ముందుంది. వాడు చూస్తున్నాడు జీవితంలోని సమస్యలు, ఆకాంక్షలు, ఫలితాల కోసం ప్రయత్నాలు. ప్రతి సమస్య ఆత్మను పరీక్షించే అవకాశం అని గ్రహించాడు. అది ఒక చిన్న మెరుగుదల, ఒక మంచి కర్మ, ఒక సహాయం చేసిన చర్యగా మారింది.
వాడు అర్థం చేసుకున్నాడు. ప్రతి కష్టంలో, ప్రతి పనిలో, ప్రతి సంబంధంలో భగవంతుని చూపిన పాఠం దాచబడింది. ఇది వాడితేనే నేను నిజమైన మార్పు సాధిస్తాను. శివుడు ఒకసారి దగ్గరగా వచ్చి స్మితంతో చూసి అన్నాడు, మనిషిగా పుట్టడం అంటే ఒకే పని, పుణ్యం, ధర్మం, జ్ఞానంతో జీవించడం. ఈ దారిలోనేం నిజమైన శాంతి, మోక్షం దొరుకుతుంది. ఆత్మ ఇప్పుడు మరింత బలంగా, జ్ఞానంతో నిండింది. వాడు గ్రహించాడు, ప్రతిరోజు మనిషి జీవితంలో ఒక అవకాశం. ప్రతి పనిలో, ప్రతి సంబంధంలో, ప్రతి నిర్ణయంలో మనం చేసేది మనం మాత్రమే, మరెవరు కాదు. ఇది వాడితేనే మనిషి నిజమైన స్వాతంత్ర్యాన్ని, ఆనందాన్ని పొందగలడు. వాడు కష్టాలను చూసి, వీటిని ఎదుర్కోవడం, నేర్చుకోవడం, దానిని మార్చడం నేర్చుకున్నాడు. ఇప్పుడు అతనికి స్పష్టంగా అర్థమైంది. జీవితం ఒక బోధనా పాఠశాల, మనిషి మాత్రమే దాని సూత్రాలను అర్థం చేసుకుని, ఆత్మను పరిపూర్ణం చేసుకోవచ్చు. శివుడు దూరం నుంచి చిరునవ్వుతో చూసి అన్నాడు, ఇదే మనిషిగా పుట్టిన గొప్ప వరం, ప్రతి క్షణంలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి కర్మలో ఆత్మను ఎత్తుకోగలగడం. ఆత్మ, ఇప్పుడు వాడు, జీవితంలోని నిజాలను పూర్తిగా అర్థం చేసుకున్నాడు. ప్రతి కష్టం, ప్రతి సంతోషం, ప్రతి అనుభవం ఒక పాఠం. వాడు గ్రహించాడు, జీవితం కేవలం సంఘర్షణ, ఆనందం, బాధల కలయిక. కాని ఇది మనిషి ఆత్మను పూర్ణతకు తీసుకెళ్తుంది. వాడు అంతిమంగా తెలుసుకున్నది, మనిషిగా పుట్టడం అంటే ఒకే అవకాశం, మన ఆత్మను శుద్ధి చేసి సత్యం, ధర్మం, జ్ఞానం, ప్రేమలో ముందుకు పోవడం. శివుడు దూరంగా చిరునవ్వుతో చూసి అన్నాడు, ఇది నిజమైన వరం, మనిషిగా పుట్టిన ప్రతి క్షణం, ప్రతి నిర్ణయం, ప్రతి కర్మ ద్వారా ఆత్మను ఉన్నతికి తీసుకెళ్లగలవు. మోక్షం నీ చేతుల్లోనే ఉంది. ఆ ఆత్మ ధైర్యంగా, ప్రేమతో, జ్ఞానంతో జీవించడం ప్రారంభించింది. ప్రతి క్షణంలో ఆత్మ పరిపూర్ణతకు ప్రయత్నిస్తోంది. ఓం నమః శివాయ. ఆ ఆత్మ, ఇప్పుడు వాడు, జీవిత పాఠాలు అన్నీ తెలుసుకున్నప్పటికీ ఒక సందేహంలో పడ్డాడు. ప్రభు, నేను నేర్చుకున్నది నాకు సరిపోతుందా, లేక ఇంకా పరీక్షలు ఎదుర్కోవాలా అని శివుడిని మనసులో అడిగాడు. శివుడు స్మితంతో ప్రత్యక్షమై అన్నాడు, మనిషిగా పుట్టడం అంటే కేవలం నీకోసం కాదు భక్తా, ఇది ఇతరుల కోసం కూడా. నీ జ్ఞానం, నీ దానం, నీ ధైర్యం ఇవన్నీ నీకే పరిమితం కాకూడదు. ఇతరుల జీవితాలను వెలిగించే దీపంలా ఉండాలి. వాడు కాసేపు ఆలోచించాడు. ఇంతకాలం నా మార్గం, నా మోక్షం గురించి మాత్రమే ఆలోచించాను. కాని ఇప్పుడు అర్థమైంది, మనిషిగా పుట్టిన అసలు అర్థం ఇతరులను కూడా తోడు తీసుకెళ్లడం. అలా వాడు మారిపోయాడు. ఇప్పుడతను కేవలం తన కర్మ కోసం కాకుండా ఆవేదనలో ఉన్నవారికి సహాయం చేస్తూ, బాధలో ఉన్నవారికి ధైర్యం ఇస్తూ, అంధకారంలో ఉన్నవారికి వెలుగై మారాడు. శివుడు సంతోషంగా అన్నాడు, ఇదే నిజమైన మోక్షం మార్గం. ఒక మనిషి తనతో పాటు మరొకరిని కూడా పైకి లేపితే అది శాశ్వతంగా నిలిచే పుణ్యం అవుతుంది.
ఆ ఆత్మ చివరికి గ్రహించింది, మనిషిగా పుట్టిన రహస్యం అనేది కేవలం జీవించడం కాదు, ఇతరుల కోసం జీవించడం, వారిని ప్రేమతో ముందుకు నడిపించడం. అప్పుడే ఆత్మ పరిపూర్ణమవుతుంది. మనిషిగా పుట్టడం ఒక వరం మాత్రమే కాదు, ఇతరుల జీవితాలను మార్చే బాధ్యత కూడా. ప్రేమ, దానం, జ్ఞానం పంచినప్పుడే మనిషి జీవితం నిజంగా సార్థకం అవుతుంది. కాలం మరికొంత గడిచింది. ఆ ఆత్మ, ఇప్పుడు వాడు, తన జీవితం మొత్తం ప్రేమ, సహాయం, ధర్మం మీదే కట్టిపెట్టాడు. కాని ఒకరోజు ఒక ప్రశ్న అతని మనసును కలిచేసింది. ప్రభు, నేను ఇతరుల కోసం చేస్తున్నాను, సహాయం చేస్తున్నాను. కాని ఇంకా ఎందుకు కొన్ని కష్టాలు తప్పట్లేదు అని శివుణ్ణి మనసులో అడిగాడు. శివుడు సున్నితంగా నవ్వి అన్నాడు, మనిషి, కష్టాలు లేని జీవితం అంటే విత్తనం లేని భూమి లాంటిది. కష్టం అనేది శిక్ష కాదు, కష్టం అనేది పాఠం. అదే నీ ఆత్మను మరింత బలంగా, మరింత స్వచ్ఛంగా మారుస్తుంది. వాడు ఆశ్చర్యపోయాడు. అయితే కష్టాలు ఎందుకు వస్తున్నాయో అర్థం చేసుకోవాలి, వాటిని తప్పించుకోవడం కాదు, ఎదుర్కోవడమే నిజమైన మార్గమా అని అనుకున్నాడు. శివుడు మళ్లీ అన్నాడు, మనిషి జీవితం ఒక సాధన. కష్టాలు వచ్చినప్పుడల్లా ఆత్మకు మరింత కాంతి చేరుతుంది. అవి నీలోని లోపాలను కరిగిస్తాయి, నీలోని నిజమైన శక్తిని బయటకు తీస్తాయి. ఆ మాటలు విని వాడు కళ్ళు మూసుకుని ఆలోచించాడు. తనలో కలిగిన బాధను అంగీకరించాడు. ఇకపై నేను కష్టాల నుంచి పారిపోను, వాటినే నా గురువులుగా భావిస్తాను అని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుండి వాడు ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ప్రతి సమస్యను శివుడు ఇచ్చిన పరీక్షగా స్వీకరించాడు. ఇకపై జీవితం కేవలం సులభంగా కాకుండా సార్థకంగా అనిపించడం మొదలైంది. మనిషిగా పుట్టడం అంటే సుఖాలు మాత్రమే కాదు, కష్టాలను కూడా ధైర్యంగా స్వీకరించి వాటి నుంచి నేర్చుకోవడం. అప్పుడే మనిషి జీవితం నిజమైన అర్థాన్ని అందిస్తుంది. ఓం నమః శివాయ.